శ్రీధర్ కొంచెం వెనకరమ్మా, కొంచెం అంతే అంతే, ఓకే. చూస్తారు చూస్తారు, చూపిస్తాను కంగారు పడకు. అన్నా ఒకసారి పట్టు చూడండి.
ర్యాలీలో ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకొని మరి భావి తరాలకి విద్యుత్తును అందించాలంటే విద్యుత్తును పొదుపు చేస్తే విద్యుత్
అనేది తీస్తున్నాము. దీంట్లో ఇంకా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మన స్కూల్ స్టూడెంట్స్ లో అవేర్నెస్ పెంచడానికి ఎస్సే రైటింగ్, ఎలక్యూషన్ అట్లాంటివి కూడా ఉన్నాయి. This is a very important message. మనం day in and day out electricity use చేస్తున్నాము. చాలా మన ఎంటైర్ లైఫ్ ఈ ఎలక్ట్రిసిటీ కన్సంప్షన్ మీద డిపెండ్ అయి ఉంది. బట్ దాని వెనకాల ఉన్న మొత్తం ప్రాసెస్, అది ఎన్వైరన్మెంట్కి ఎంత ఎఫెక్ట్ అవుతుంది ఇది తెలుసుకోవాలి. అది పిల్లలు మనం అందరం గ్రహించి ఎనర్జీ కన్జర్వ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఈ రోజున మరి ఇంధన పొదుపు మీద ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. దీనివల్ల ఏదైతే అవేర్నెస్ ప్రజలందరికీ కూడా కల్పించాలో, విద్యుత్ ఆదాన్ని ఎలా చేయాలో, అలాగే ఎల్ఈడి ల్యాంప్ విద్యుత్ తక్కువ ఉపయోగపడే దాని వస్తువులను ఏ విధంగా వాడాలనేది కూడా వాళ్ళందరికీ కూడా ఈ వారం రోజుల పాటు అవేర్నెస్ కల్పిస్తారు. భావితరాలకి ఏదైతే పొదుపుగా మనం విద్యుత్ వాడుకుని ఓ పొదుపుని చూపిస్తామో, సంవత్సరం మొత్తం మీద ఈ సంవత్సరంలో 2024 2025లో ఎంత తక్కువ వాడామో, మళ్ళీ 25 26 వచ్చేసరికి ఆ కాంపిటీషన్గా ఇంకా తక్కువ వాడాలన్న స్ఫూర్తిని కల్పించాలన్న ఉద్దేశంతో మరి ఏదైతే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు పెట్టారో దాన్ని అభినందిస్తూ మరి అందరూ కూడా భావితరాల్లో రేపు పొద్దున బుక్ అవ్వచ్చు, పొల్యూషన్ మనకు కంట్రోల్ అవ్వాలంటే ఏదైనా ఇంధనం వాడే విధంగా పొల్యూషన్ రాకుండా ఉండే వస్తువులు వాడేది అన్నిటిని కూడా మీద కూడా యూత్ ఏదైతే వాళ్ళ ఆదర్శంగా తీసుకుని ప్రతిదీ కూడా సోషల్ మీడియా ద్వారా స్పీడ్గా తీసుకెళ్తుందో ఇందులో యూత్ని భాగస్వామ్యం చేయమని చెప్పి డిపార్ట్మెంట్ వారిని కోరటం జరిగింది. ఆ విధంగా ఈ వారం రోజుల పాటు కూడా వీళ్ళు విజయవంతం చేయాలని, అలాగే ఇందులో ఏదైతే మమ్మల్ని భాగస్వామ్యం నన్ను దెందులూరు MLA గారిని భాగస్వామ్యం చేశారో మేము కూడా ఇందులో ఒక ఆనందంగా పాల్గొన్నాం. అందరికీ కూడా తెలిసే విధంగా ఉంటుందని చెప్పి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం.
వారం అంతా కూడా ఈ యొక్క వారోత్సవంలాగా మరి ఏపీఈపీడీసీఎల్ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. దీన్ని విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాం. డబ్బుని మనం ఏ విధంగా ఆదా చేస్తామో అదేవిధంగా కరెంటును కూడా ఆ విధంగా ఆదా చేయాల్సినటువంటి అవసరం.
అన్నా కదుపుతున్నారన్నా.
అనవసరంగా వాడకుండా మన దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని మనం లేకపోయినా ఏసీ ఆన్ చేసి వెళ్ళిపోవటం, లేదంటే లైట్ ఆన్ చేసి వెళ్ళిపోవటం, స్విచ్ ఆపకుండా ఉండటం, చేయకుండా ఉండటం. దాంతోపాటు మన చంటి చెప్పినట్లుగా ఏదైతే ఈ యొక్క స్టార్ రేటింగ్ ఉందో దాన్ని దాటి నాణ్యమైనటువంటి పరికరాలని మనం కొనుగోలు చేయాలి. తద్వారా ఇంధనం ఆదా అవటానికి ఎల్ఈడి ల్యాంపుల ద్వారా కానీ ఇతర వాటి ద్వారా కానీ ఎక్కువ అవకాశం ఉంది. కాబట్టి ఆ విధంగా అందరూ కూడా.